ఈరోజు మన వీడియోలో కరివేపాకుతో పొడిని ఏ విధంగా తయారు చేసుకోవాలి, అలాగే దీనికి కావాల్సిన ఏమిటి అనేది చూసేద్దాము. ముందుగా ఇలాగ ఫ్రెష్ కరివేపాకుని తీసుకుని శుభ్రంగా కడిగి ప్యాన్గాలకి ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టిన కరివేపాకుని ఒక కప్పు, అలాగే ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయని, ఎనిమిది ఎండుమిర్చిని, రెండు స్పూన్లు మినపప్పుని, ఒక స్పూన్ జీలకర్ర, నాలుగు టేబుల్ స్పూన్లు ధనియాలు, కొద్దిగా చింతపండుని తీసుకుని ఇలా రెడీ చేసుకోవాలి. అలాగే ఈ పొడి వచ్చేసి మనకి మన హెల్త్కి చాలా మంచిది. అలాగే పచ్చానికి కూడా పనిచేస్తుంది ఈ పొడి అనేది. అలాగే ఇది ఇడ్లీ రైస్లోకి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే రైస్లోని నెయ్యి వేసుకుని పొడి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇందులోని చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ కరివేపాకు పొడికి కావాల్సినవన్నీ ఇలా రెడీ చేసుకోవాలి. చూసారా ఇక్కడ చూపిస్తున్న విధంగా. అలాగే కారం ఎక్కువ తినే వాళ్ళైతే కాస్త ఎక్కువ ఎండుమిర్చిని తీసుకోండి. ఇప్పుడు తయారు చేసే విధానాన్ని చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని రెండు టేబుల్ స్పూన్లు నూనె వేసుకుని దీంట్లోకి ఎండుమిర్చిని వేసి ఇలాగా వేపించుకుని తీసుకోవాలి ఒక ప్లేట్లోకి. ఇప్పుడు దీంట్లోనే ధనియాలను కూడా వేసుకుందాము. చూడండి, ఇలా ధనియాలు మీకు ఎన్ని కావాలో ఎక్కువ మోతాదులో చేసుకుంటే ఎక్కువ వేసుకోండి. అలాగే దీంట్లోనే మినపప్పుని అలాగే జీలకర్రని కోసి జీలకర్రని కూడా వేసి వేపించుకోవాలి. ఇలాగా ఇవన్నీ దూరగా ఏగుతున్నప్పుడే చింతపండు ఉంది కదా, చిన్న చింతపండు మరీ ఎక్కువ కాకుండా కొద్దిగా తీసుకుని ఇలాగ వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా సన్నని మంట మీద ఇలా దూరగా వేపించుకోవాలి. చూడండి, మనకి ధనియాలు మన హెల్త్కి చాలా మంచిది కదా. అలాగే మినపప్పు కూడా మనకి మంచి, జీలకర్ర ఇంకా జీర్ణశక్తిని పెంచడానికి ఉపయోగపడుతుంది. ఇవన్నీ ఇలాగా వేపించుకున్న తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మరొక టేబుల్ స్పూన్ను నూనె వేసుకుని నూనె వీటెక్కాక ఇలాగ మనము కడిగి ప్యానగాలకు ఆరబెట్టుకున్న ఒక కప్పు ఫ్రెష్ కరివేపాకుని వేసి ఇలాగా కలర్ చేంజ్ అయ్యేటంత వరకు వేపించుకోవాలి ఇక్కడ చూపిస్తున్న విధంగా. అలాగే ఈ పొడికి ఇలా ఫ్రెష్ కరివేపాకు తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, సువాసన భరితంగా ఉండడమే కాదు మరి ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి మనకి ఈ కరివేపాకు పొడిలోని. ఈ కరివేపాకుని మనము కూరలో వేస్తే తీసి పడేస్తూ ఉంటాము. అలాగే ఈ పొడిని తక్కువ అంచనా వేయొద్దు, దీనిలోని చాలా బెనిఫిట్స్ ఉన్నాయి మనకి. ఇలాగ పిల్లలు కానీ పెద్దలు కానీ ఈ ఆకును తినడానికి కొంచెంమంది ఇష్టపడరు. మనము అన్నీ ఉప్మాలో కానీ రైస్ లో ఏదైనా బగారా రైస్ ఏదైనా వండుకున్నప్పుడు మనం ఈ ఆకుని వేస్తూ ఉంటాము. అలాంటప్పుడు తీసి పక్కన పెడుతూ ఉంటారు. అలా పడేయకుండా ఇలా పొడి చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, ఇక్కడ అన్నీ ఇలాగా రెడీ చేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత ఇప్పుడు మనము ఈ పొడిని మిక్సీ పట్టేసుకుందాము. ఇక్కడ చూడండి, ఇలాగా సాల్ట్ వేసుకుని ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాము. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత చూడండి, ఇలా ఎంత పొడి అయితే వచ్చింది. ఇప్పుడు మనము దీన్ని చల్లారిన తర్వాత ఒక కంటైనర్లో కానీ లేదా ఇలా డబ్బాలో కానీ స్టోర్ చేసుకోవాలి. చూడండి, ఇలా అంతేనండి. ఎంతో టేస్టీగా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న కరివేపాకు పొడి అయితే ఇప్పుడు రెడీ అయిపోయింది. మరి దీని దీంట్లోని ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. అలాగే ఈ పొడి వచ్చేసి మనకి పథ్యానికి పనిచేస్తుంది. అలాగే ప్లస్ మనకి మన నోటికి ఏమి తినాలని అనిపించినప్పుడు ఈ పొడి వేసుకుని వేడివేడి అన్నంలో ఈ పొడి వేసుకుని నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే పిల్లల పెద్దలకు కూడా ఈ పొడిని అంది ఇలా చేసి అందించండి. చాలా టేస్టీగా ఉండడమే కాదు, మనకి ఇడ్లీలోకి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.